హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొడుకు కోడళ్ళు తమను అసహ్యంగా చూసే ఆ చూపులకు తండ్రి చెప్పిన సమాధానం ఏమిటి కథనం గురించి తెలుసుకుందాం. రాను రాను మరీ కుర్రాడైపోతున్నారు. అందరికీ వయసు ముందుకు నడుస్తుంటే మీకు మాత్రం వెనక్కి పరిగెడుతున్నట్లుంది. అర డజన్ మంది సంతానం, ఓ 10 మంది మనవలు మనవరాళ్ళు ఉన్నారని మర్చిపోకండి. అవ్వా ఎవరన్నా విన్నారంటే నవ్విపోతారు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం, అది వంటగదిలో ఎవరైనా చూస్తారన్నా లేకుండా వెనక నుంచి వచ్చి నన్ను వాటేసుకుంటారా? మొన్నటికి మొన్న బాత్రూంలో కూర్చుని చన్నీళ్లు కావాలన్న నెపంతో పిలిచి లోపలికి రాగానే గడియ వేస్తారా? కోడల ముందు నా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయిందంటే నమ్మండి. ఇప్పటికిప్పుడు గుడి పేరు చెప్పి ఈ హోటల్కి తీసుకువస్తారా? ఎవరైనా చూస్తే బాగుంటుందా? మధ్యాహ్నం నుంచి కడుపులో ఉన్న అక్కసంతా భర్త ముందర వెళ్ళగక్కింది రవణమ్మ. ఏం మాట్లాడరే? ఆ టైంకి పెద్ద కోడలు వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే చిన్న కోడలైతేనా నానా అల్లరి చేసేది. ఓసారి మీరు నా బుగ్గన గిల్లడం చూసిందట, అందరికీ చెప్పింది. నేనా? ఎప్పుడు గుర్తులేదే అన్నాడు కాంతారావు భార్య వైపు నవ్వుతూ చూస్తూ. ఎప్పుడో ఓసారి అయితే గుర్తుంటుంది, ఎప్పుడూ అదే రందాయ మీకు. ఎవరన్నా చూస్తారని ఉందా ఏమన్నానా? మీ చూపులన్నీ నా మీదేగా. అయినా కొంత వయసు వచ్చాక ఇవన్నీ తగ్గించుకోవాలి భార్య చెప్పిందంతా విని. అసలు ఈ తప్పంతా నీదే నోయ్ అన్నారాయన భార్య వైపు చూస్తూ. ఆవిడ తెల్లబోతూ, నాదా అంటే ఈ చేష్టలన్నీ నేను చేయమంటున్నానా అంది. లేకపోతే ఇంత వయసు వచ్చినా ఇంత అందంగా ఎవరుండమన్నారు చెప్పు? ఈరోజు మన పెళ్లి రోజు కదా, ఉదయం నుంచి ఒక్కసారన్నా నా ముఖం చూసావా? కనీసం నీ చేత్తో కాఫీ అయినా ఇచ్చావా? ఎంతసేపు ఆ వంటగది తప్ప. మరి నాకెలా ఉంటుంది? అందుకే పెళ్లి రోజు కానుకగా ఓ ముద్దిచ్చాను. ఎన్నాళ్ళైందో మనం ఇలా కూర్చుని మాట్లాడుకుని, అందుకే ఈ హోటల్కి తీసుకొచ్చాను. ఈ మాత్రం దానికే అంత హడావిడి చేస్తావెందుకు? వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని. చూస్తే చూస్తారు ఏమిటట? ఈ వయసులో కూడా అన్యోన్యంగా ఉన్నామని సంతోషిస్తారు. సంతోషించడం కాదు, అందరికీ టామ్ టామ్ చేస్తారు. వయసు పెరిగినా వీళ్ళకి ధ్యాస మాత్రం తరగలేదని. అయినా పెళ్లి రోజు పేరంటాలు చేసుకునేందుకు మనమేమన్నా చిన్నవాళ్ళమా అందావిడ. అబ్బా, ఒంటరిగా ఉన్నా ఈ గొడవేనా? కాస్త సరదాగా కబుర్లు చెప్పవు అన్నాడు ఆయన భార్యని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ. ఇక్కడ నా రామాయణం సాగుతూనే ఉంది, మీరు మీ భాగవతం మొదలుపెట్టారన్నమాట. నడవండి అందావిడ ఆయన నుంచి దూరంగా జరిగి.
అయిష్టంగానే లేచారాయన. వెళ్ళేటప్పుడు అత్తగారి తల్లో లేని పూలు మామగారి నోట్లో కిల్లి చూసి గుసగుసలాడుకున్నారు కోడళ్ళు. మీ నాన్నగారే నయం, పెళ్లి రోజు అని అత్తగారికి హోటల్లో డిన్నర్ ఇచ్చారు. మీరు ఉన్నారెందుకు? భర్తను దొబ్బి పొడిచింది పెద్ద కోడలు లత. ఎవరు చెప్పారు నీకు అన్నాడు భర్త. పెద్ద మరిది స్నేహితుడు చూసి మరిదితో చెబితే, అతను భార్యతో చెబితే, ఆమె నాతో నేను మీతో అంది. మా నాన్న ఇంకా తాను కుర్రాడిని అనుకుంటున్నాడల్లే ఉందిలే. మహానుభావుడు ఈ వయసులోనే ఇలా ఉంటే ఇంకా వయసులో ఉండేటప్పుడు ఎలా ఉండేవాడో అంది సాలోచనగా లత. సర్లే ఆ గొడవ మాని లైట్ ఆర్పు అంటూ విసుక్కున్నాడు మధు. కాంతారావు గారి కుటుంబం గృహప్రవేశం అయ్యి 3 రోజులైంది. కొత్త ఇంట్లో సామాన్లు సర్దే గొడవలో కోడళ్ళకి అండదండగా ఉంది రవణమ్మ. మధ్యాహ్నం భోజనాలు పూర్తయినాయి. ఇంట్లోని వాళ్ళందరినీ హాల్లో సమావేశపరిచాడు ఆ ఇంటి పెద్ద కాంతారావు. చూడండి పిల్లలు, ఎంతో కాలంగా ఇల్లు కట్టాలి అనుకున్నా, కానీ కుదరలేదు. ఎదుగు బొదుగు లేని ఉద్యోగంతో రిటైర్ అయ్యాను. మీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన సొమ్ము ఎప్పుడో బ్యాంకులో వేస్తే అది ఇన్నాళ్ళకి పిల్లల్ని పెట్టి పెరిగి పెద్దయి ఇదిగో ఈ ఇల్లు అమరేలా చూసింది. మీ అందరికీ తెలుసు, ఇన్నాళ్ళు అద్దె కొంపలో ఇరుకు గదుల్లో మీరు, వంటగదిలో మీ అమ్మ, వరండాలో నేను ఎలాగోలా కాలక్షేపం చేశాం. ఇప్పుడు సొంత ఇంట్లో అయినా సుఖపడాలి. అందుకే మీకందరికీ చెప్పేదేమిటంటే ఆ దక్షిణం వైపు బెడ్రూమ్ నాకు కావాలి, మిగిలిన గదులు మీ ఇష్టం అన్నాడు ఆయన. ఆ మాస్టర్ బెడ్రూమ్ మీకా అన్నట్లు చూశారు కొడుకులు ముగ్గురు. అవును నాకే అన్నట్టుగా చూశాడు ఆయన. ఈ వయసులో మీకు ఆ గదా అని ఒకరు, మీకు ప్రత్యేకంగా గది ఎందుకు నానా, ఇంత ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు అని మరొకరు తమ తమ అభిప్రాయాలు వివరించారు. కానీ కాంతారావు గారు ఎవరి మాట వినిపించుకోలేదు. లాభం లేదనుకున్న కొడుకులు తల్లి దగ్గరికి వెళ్ళారు. రవణమ్మ తల కొట్టినట్లయింది. ఏమిటండి మీరనేది? అసలు మతుండే మాట్లాడుతున్నారా? ఈ వయసులో మనకు గదా? అది కొడుకులతో పోటీపడి. నాకేం నచ్చలేదు. అయినా మనం ఎక్కడుంటే ఏం చెప్పండి? ఒరే పిల్లలు, మీ నాన్నగారు సరదాగా అంటున్నారు, కానీ మీలో ఎవరో ఒకరు ఆ గదిని తీసుకోండి అంది రవణమ్మ. ఆవిడ మాటలు ముసలాయన పడనిస్తాడా? ఆయన ఆలోచనలు పడుచువలకన్నా 10 అడుగులు ముందు ఉన్నాయి అనుకున్నారు కోడళ్ళు. నిర్ణయం నీది కాదు రవణ, నాది అన్నాడు కాంతారావు గారు స్థిరమైన గొంతుతో. కొడుకుల ముఖాలు మాడిపోయాయి. ముసలాయన సామాన్యుడా అనుకున్నారు కోడళ్ళు. మర్నాడు ఉదయం ఇంటి ముందు ఆగిన బండిలోంచి డబల్ కాట్ బెడ్ దిగింది. అది సరాసరి కాంతారావు గారి గది వైపు నడిచింది.
మరి కాసేపటికి ఆ గది కిటికీలకు తలుపులకు పువ్వుల కర్టెన్స్ వెలిశాయి. తనకేం పట్టనట్లుగా దొడ్లో తులసమ్మ దగ్గర ఒత్తులు చేసుకుంటూ కూర్చుంది రవణమ్మ. భార్య చేయి పట్టుకుని లాక్కెళ్ళి, చూడబోయ్ ఎలా ఉంది మన గది, ఈ మంచం, రా కూర్చో అన్నారాయన. ఆ మంచం బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు, బాగోలేనిది ఎటొచ్చి నాకే అందావిడ. మనకో మంచం ఉండకూడదా? ఈ వయసులో మనం సుఖపడటం తప్పంటావా చెప్పు అన్నారాయన. తప్పు కాదు, కానీ మంచం అది ఈ మంచం అంత ముఖ్యమంటారా? మీ పనులు నాకేం అర్థం కావడం లేదు. కొడుకులు కోడళ్ళు చూసే చూపులు తట్టుకోవడం నా వల్ల కావడం లేదు సుమా. కళ్ళనీళ్ళు గిర్రును తిరిగాయి ఆవిడికి. చూడు రమణ, ఇది నీ ఇల్లు, ఇక్కడ నువ్వు ఎవరికీ జంకవలసిన అవసరం లేదు, ఇదంతా నీకోసమే అన్నారాయన అనురాగంగా. ఆ నా కోసమే, నేను మాటలు పడడానికే అనుకుంది ఆమె. ఆ ఉదయం ఆలస్యంగా లేచిన అత్తగారిని చూసి కళ్ళతోనే సైగలు చేసుకున్నారు కోడళ్ళు. అత్తయ్య రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపోయినట్లున్నారు అంది పెద్ద కోడలు అత్తగారి వైపు అదోలా చూస్తూ. ఆ మరే, లైట్ వెలగడం నేను చూశాను అంది చిన్న కోడలు. సమాధానం చెప్పకుండా బాత్రూం వైపు వెళ్తున్న ఆవిడ చెవులకు కొత్త గది, కొత్త మంచం, మళ్ళీ వెనకటి రోజులు గుర్తుకొచ్చినట్లున్నాయి అని పకపకా నవ్వుకోవడం వినబడింది. మామగారు హుషారు చూస్తుంటే మళ్ళీ అత్తగారికి సీమంతం వేడుకలు చేయాలేమో అని కూడా నవ్వుకున్నారు కోడళ్ళు. రోజులో చాలాసేపు ముసలాయన గది తలుపులు మూసుకుని ఉండటం గమనించి, చీచీ, వయసు రాగానే సరిపోదు, కాస్త ఇంగితం పెరగాలి. 10 మంది తిరిగే కొంపలో మరీ ఇలానా? నేనైతే ఆత్మహత్య చేసుకునేదాన్ని అని చిన్న కోడలు. వాళ్ళ వేలాకోలం, వెక్కిరింతలు, అసహ్యాల మధ్య నిస్సహాయంగా చూస్తూ నిలబడింది ఆ గది. ఏమిటండి ఇది? మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా? చాలా అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని కోడళ్ళు ఎవరు మొగుళ్ళకి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అవును నిజమే, ఈ వయసులో నాన్న ఇలా ప్రవర్తించడం చాలా చండాలంగా ఉంది. ఇంట్లో పెళ్ళీడుకొచ్చిన ఆడపిల్లలున్నారు, చెడిపోరు అనుకుని కొడుకులు కోడళ్ళు తమ అసమ్మతిని ప్రకటిస్తూ ఆ తలుపును సామూహికంగా బాదారు. ఇంతలో బల్లున తలుపులు తెరుచుకున్నాయి. బయటకొచ్చిన కాంతారావు గారు దండయాత్రకొచ్చిన ప్రత్యర్థులను చూసి ఏమిటి అన్నట్టుగా ప్రశ్నించారు. సమాధానం రాలేదు. ఈసారి మరింత గట్టిగా అడిగారు. ఏం చెప్పాలో తెలియక తికమకపడ్డారు కొడుకులు కోడళ్ళు. కోడళ్ళు ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఏమిట్రా, మా ప్రవర్తన చాలా అసహ్యంగా తోచి దానిని ప్రతిఘటించడానికి వచ్చారా? సిగ్గు లజ్జ లేకుండా ఇదేమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు అని నిలదీసి అడగడానికి వచ్చారా?
అవును, ఇది మీకు చాలా అసహ్యంగా అనిపించవచ్చు, కానీ నాకు మాత్రం చాలా అవసరం అనిపించింది. ఎందుకో తెలుసా? పుట్టి బుద్ధెరిగాక ఇంతవరకు ఏ సుఖానికి నోచుకోలేదు మీ అమ్మ. మిమ్మల్ని కని పెంచిన యంత్రంగా, మీ ఆలనా పాలనా చూసే దాదిగా, మీకు చిన్న కష్టం వస్తే తను కొండంత బాధతో కుమిలిపోయే ప్రేమమూర్తిగా, ఒక పిచ్చిదానిగానే ఇంతకాలం జీవితం గడిపింది. మీ అమ్మది విశాల హృదయం కదా. అందుకే డాక్టర్ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్పాడు మొన్న. పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరమన్నాడు. అందుకే నాకు గది కావాలి. ఆ గదిలో మీ అమ్మ నొక్క గాజు బొమ్మలాగా కాపాడుకోవాలి. ఆ స్వార్థంతో గది కావాలని అడిగాను. తన మది అనే గదిలో నాకు పూర్తిగా చోటిచ్చింది మీ అమ్మ. ఆమె సొమ్ముతో కట్టిన ఈ ఇంట్లో ఓ గది కేటాయించమని అడగడం తప్ప? ఆమె విశ్రాంతి కోసం తలుపులు మూస్తే గది లోపల శృంగారం వరదలా కట్టలు తెంచుకొని ప్రవహిస్తోందని ఊహాగానాలు చేసి అందరూ దాడికి సిద్ధపడ్డారు. అవునా? మొన్న రాత్రంతా మీ అమ్మ గుండెల్లో ఆయాసంతో బాధపడితే దగ్గరుండి సేవ చేశాను, మీ నిద్రలకు ఆటంకం కలగనీయకుండా. పాపం దాన్ని మరోలా అర్థం చేసుకున్నారు కోడళ్ళు. జీవితమంతా కష్టపడి సంపాదించినదంతా మీకోసమే ఖర్చు చేశాను. ఏమీ మిగుల్చుకోలేకపోయాను. మీ నుంచి మేము ఏమీ ఆశించింది లేదు. ఈ గది కేవలం మీ అమ్మ కోసమే. మీకు అర్థమైందనుకుంటాను. మా కష్టాల్లో పాలు పంచుకోలేకపోయినా విపరీతార్థాలు తీయడానికి వెనకాడలేదు మీరు మీ భార్యలు. మూసుకుపోయిన కళ్ళు జాగ్రత్తగా తెరిచి మరీ ఆలోచించండి. ఆయన కళ్ళల్లో పల్చటి నీటి పొర కదిలింది. సారీ నాన్నగారు, క్షమించండి అని ముక్తకంఠంతో అందరూ అనాలనుకున్నా వాళ్ళెవరికీ గొంతు పెగల్లేదు ఆ సమయంలో. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.